మీరు మా ప్రాంతానికి వచ్చారు ఒక్కసారి.
మొత్తం అన్ని కొట్టకపోయినా మీరు గట్టిగా అసలు పార్లమెంట్లో గట్టిగా ప్రసాదం దీని గురించి గట్టిగా మీరు వాయిస్ ఇవ్వాలా. తెలంగాణ ప్రభుత్వం దగ్గర ఏం లేవు అంటారు, ఏదున్నా కానీ మీ మీద వేస్తున్నారు.
సార్ ఒక్క ఫోటో సార్ మాతోనే.
మీరు గట్టిగా దీని మీద అవును సార్, ఏమి ఇవ్వట్లేదు, ఆంధ్రాకి పోతున్న డబ్బులు ఏమి ఇవ్వట్లేదు, ఏం చేయట్లేదు మీరు అని అంటున్నారు. ఏం పాగలో ఏమైంది సార్? మీరందరూ తెలంగాణ కోసం ఉద్యమం చేసిరు, తర్వాత తెలంగాణ తీసుకొచ్చి పెట్టారు. మరి ఆ తెలంగాణకి అన్యాయం అయితే మళ్ళీ మీరు చూస్తూ ఉండకుండా గట్టిగా ప్రయత్నం చేసి మీ పార్లమెంట్లో మీ వాయిస్.
పైసలేమో మేము ఇవ్వాలి వాళ్ళకి.
సార్ జనమే sir, sir okay sir, thank you sir. Sir పార్టీలు ఏదున్నా ఏమున్నా సార్ మీరు, సార్ పార్టీలు ఏదున్నా సరే మీ గళం ఇప్పాలి సార్. మీరు పార్లమెంట్లో ఇప్పాలా? అసెంబ్లీలో ఉన్నప్పుడు మీ గళం చూస్తాం, పార్లమెంట్లో కూడా మీ వాయిస్ అంత పెద్దగా అనిపించట్లేదు మాకు. ఎందుకంటే మీరు రాబట్టే శక్తి ఉన్న వ్యక్తులు మీరు. అది రా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానైనా కేంద్ర ప్రభుత్వానైనా సరే మీరు రాబట్టగలరు మీ వాయిస్.
కేసీఆర్ లాంటి వాళ్ళను మీరు కేసీఆర్ అని చెబుతాం.
సార్ మీరు ఏం లేదు, మీరు మీ వాయిస్ ఇస్తే ఎక్కడైనా వస్తాయి మనకి sir. Okay, thank you.
కెసిఆర్ నే గడగడలాడించారు మీరు.